ఓం గంగణపదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ్రామ్ దాత్రేయాయ నమో శివాయ శివాయే నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయ నమో నమ ఓం నమో భూవతి మేధామూర్తి మహ్యం మేధావేగ్ఞాం ప్రయత్ స్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణై పరంజ్యోతిషే నమో నమో నమ జాత్రేయాయత్రే నమటూబ్ ప్రేక్షకులకందరీకు నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషించేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా రాజు యొక్క కారకుడిగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చ స్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజు యొక్క కారణంగా మారుతుంది గోచార రీత్యా మహిషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గృహస్పతి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనంలో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్తు ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చిత్రగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రధానంగా సూర్య బూధ ఆ మంగ అంగారకుడు మరియు శుక్రుడు యొక్క కలిగి తోటి చిత్రగ్రహ కూటమితో ప్రారంభమవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణ అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్య మంగళ ఆదిత్య యోగం అంటే బుధాదిత్య యోగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమి మీద సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే షష్ట గ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతిగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అంతా కూడా గోచార ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశ్రాసు విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు గాని శ్రమతో కూడిన సంపాదన కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్థంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ఉచస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజయోగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజ్యోగంగా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది వివాహ శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ కారణం కానీ ధయ ధనయోగాలు సిద్ధించడానికి కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయోగ కార్యకుడిగా బృహస్పతి అనుగ్రహం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున గోచారీత్య గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజ్యయుగం వచ్చే విధంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే సూచన ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినించం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లము నిరదనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మూడు సార్లు కాని పదకొండు సార్లు కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల నవగ్రహ దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకు అంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజ్యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచారీత్యా గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ధనస్సు రాశి జాతుకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉందో విశ్లేషణ చేయడం జరుగుతుంది విశేషంగా శనీశ్వరుడు రాహు కేతు బృహస్పతి యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయనేది విశ్లేషించడం విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్కాటక రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానంలో మారిన తర్వాత నీకంతా అంతా కూడా రాజయోగం కారణంగా చెప్పడం జరుగుతుంది రాష్ట్రాధిపతి ఉచ స్థానంలో మార్పు సప్తమ స్థానంలో మార్పు వల్ల విశేషమైన పునియోగం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకుంటే ప్రధానంగా అంతా కూడా ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క గోచార రీత్యా మూడు సార్లు మారడం జరుగుతుంది ఈ యొక్క అతిచార నుంచి ఈ యొక్క తిరోగమనలో అంతా కూడా ఇథున రాశులు సంచారం చేసిన బృహస్పతి కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేయడం మరి జూన్ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఉగాది దాకా ఉండడం మళ్ళీ అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా రాజియోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానమైన దోషం ఏంటంటే దశమ దృష్టి అంతా కూడా శనీశుడు యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది ఈ యొక్క దోషం కాకుండా మిగతా అంతా కూడా అన్ని గ్రహాలు యొక్క రంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే చతురగ్రహ కూటమి ప్రభావం వల్ల మిశ్రమైన ఫలితాలు చూస్తారు పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల స్వల్పంగా ఆర్థికంగా శ్రమతో కూడిన సంపాదన చూడడం జరుగుతుంది ప్రధానంగా షష్ట గ్రహ కూటిమీ అంతా కూడా స్వల్పంగా కొన్ని రోజుల వరకే ఉంటుంది కాబట్టి ఆ గ్రహస్థితి అంతా కూడా అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రీతికరంగా ఈ యొక్క నారికేల జలంతో ద్రాక్షరసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి అన్నాభిషేకం చేసుకోవడం వల్ల పరమేశ్వరికి అంతా కూడా రుణ బాధలంతా కూడా తీరి అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించాలి రాజశ్యామల యజ్ఞాతక్రతలంతా కూడా మాఘమాసంలో ఆచరించిన వాళ్ళకి విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన ధన ప్రాప్తి ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పులు కానీ ఉద్యోగుల్లో ప్రమోషన్స్ కానీ ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలను ఆచరించుకోవడం మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు అంతా కూడా అభిషేకం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శనీశ్వరుడికి రాహుకి మరియు బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచుకోవడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది రాజయుగతి తీరు అవుతుంది ప్రధానంగా మీకంతా కూడా మే పదిహేనవ తారీఖు నుంచి నవంబర్ ఎనిమిదవ తారీఖు దాకా రాజయుగంగా చెప్పడం జరుగుతుంది యోగంగా చెప్పడం జరుగుతుంది పట్టిందల్లా బంగారం అవడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గ్రామ దత్తాత్రేయ